Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అక్టోబర్ నెల పింఛన్లు జమ అవుతూ ఉన్నాయండి లబ్ధిదారుల ఖాతాల్లోకి. కానీ అక్టోబర్ నెల పింఛన్లు ఇంకా చాలా మందికి జమ కాలేదని లబ్ధిదారులంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ అక్టోబర్ నెల పింఛన్లు ఎప్పటి వరకు జమ అవుతాయి, ఇక ఎప్పుడు మనం బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఆసరా పెన్షన్ అనేది తీసుకోవాలి, తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది ఈ పింఛన్ల పైన అనే అప్డేట్ అయితే తెలియజేస్తాను. అక్టోబర్ నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీకి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్ల లబ్ధిదారులకు ఎప్పటి నుంచి మనకు కొత్త పింఛన్లు విడుదలవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త విషయాలను తెలుస్తూనే ఉంటుంది, పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయాలి. మనకి సమాచారం తెలుసుకోవాలి అంటే తప్పకుండా మీరు ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది రైతన్నలకు, మిగిలిన వారికి, అన్ని కేటగిరీల వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా, నేను గత వీడియోలో కూడా చెప్తున్నాను, ఎవరు హెల్ప్ చేయలేదు, హెల్ప్ చేయకుండా పోనీలే, మనకు తప్పకుండా లైక్ అయినా చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఏమైందని చెప్పండి అన్న. దీనికి ఏం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని అయితే లేదు. మీరు ఆ బటన్స్ పైన నొక్కితే చాలు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ అయిపోతుంది. వీడియో అనేది మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉంది. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నా కూడా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అనేది ఆలస్యం అయిపోతుంది. ఇక లబ్ధిదారులకు పింఛన్ల పైసలు అయితే జమ కాలేదు. ఇక ఈ పింఛన్ పైసలతో పాపం లబ్ధిదారులంతా కూడా మనకు వృద్ధులు కానీ నాలాంటి దివ్యాంగులు కానీ ఎన్నో అవసరాలు ఉంటాయి. దవాఖానకు వెళ్ళడం కానీ, మందులు తెచ్చుకోవడం కానీ, హాస్పిటల్కు ఇలా అన్నిటికీ అవసరాలు ఉంటాయి. కాబట్టి ఈ పెన్షన్ పైసలతోనే మనకు ఇది మనకు లాక్కొస్తుంటారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు పింఛన్లు సకాలంలో జమ చేయాలని కూడా లబ్ధిదారులు అయితే కోరుతూ ఉన్నారు. ఇప్పటికే ఎన్నో రకాలుగా మనకు పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే వాయిదా వేస్తూ వస్తుంది. అంటే కొత్త పింఛన్లు ఇస్తామన్నారు cm revanth reddy గారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చినా కూడా ఆ హామీని అమలు చేయడానికి ఇంకా సంవత్సరం అయితే అయిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. ఇక సంవత్సరం పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు పింఛన్ల విషయంలో మన కొత్త ప్రభుత్వం, మన cm revanth reddy గారు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ స్థానంలో 4000 రూపాయలు, ఇక 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి కూడా కొత్త పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందుగానే మనకు ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లను అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లను విడుదల చేసినా కూడా ఏంటంటే లబ్ధిదారులకు ఇంకా పింఛన్ అనేది విడుదల కాలేదండి. చాలా మందికి జమ కాలేదు. మాకు ఎప్పుడు జమ అవుతాయి, మా జిల్లాల వారికి ఎప్పుడు వేస్తారు అని అడుగుతూ ఉన్నారనమాట. కానీ ప్రభుత్వం ఏంటంటే మనకు ఇంకా పింఛన్ పైసలు అయితే విడుదల చేసింది, కానీ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇంకా జమ కాలేదు. ఇక గత నెల 26వ తారీఖు నుంచి కూడా 15 జిల్లాలకు విడుదల చేసింది. ఇక 29వ తారీఖు నుంచి మిగిలినటువంటి జిల్లాలకైతే విడుదల చేసింది. ఇక మిగిలినటువంటి జిల్లాల వారికి ఈ పింఛను పైసలు అనేది 6వ తారీఖు వరకు కూడా జమ చేస్తాం. అప్పటి వరకు కూడా లబ్ధిదారులు వేచి ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇక అప్పటి వరకు కూడా మనకు పింఛను పైసలు అయితే పడతాయండి 6వ తారీఖు వరకు. ఇక ఈ రోజు 4వ తారీఖు, మనకు రేపు ఎల్లుండి వరకు కూడా పింఛను పైసలు అయితే జమ అవుతాయి. తర్వాత మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ పింఛను పైసలు అయితే తెచ్చుకోవచ్చు. అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అయితే ప్రస్తుతానికి కొనసాగుతూనే ఉంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. అక్టోబర్ నెల పింఛన్లు ఆల్రెడీ విడుదలయ్యాయి. అక్టోబర్ నెల పింఛన్లు మీకు జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు కంగారు పడకుండా అక్టోబర్ నెల పింఛన్లను అయితే తీసుకోండి. మీకు పింఛన్ పైసలు అయితే జమ అవుతూనే ఉంటాయన్నమాట. ఇక ఈ అక్టోబర్ నెల పింఛన్లను 6వ తారీఖు వరకు కూడా జమ చేస్తారు. మీరు అప్పుడు వెళ్ళి బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి. ఇక దీంతో పాటుగా అక్టోబర్ నెల పింఛన్లతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మనకు కొత్త పింఛన్ల పెంపు విషయం పైన కూడా ఆయన చర్చించడం జరిగింది అధికారులతో. ఇక ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏంటి, వీరి డేటా అనేది ఎలా సేకరించాలి, ఏ విధంగా మనకు ఈ పింఛన్ పైసలు అనేది విడుదల చేయాలనే నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా పింఛన్ పైసలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి కొత్త పింఛన్లు కూడా ఈ డిసెంబర్ నెల నుంచే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి, అంటే కొత్త పింఛన్ల కోసం అండి, పాత పింఛన్లు ఆల్రెడీ పడుతున్నాయి. ఇక కొత్త పింఛన్లు కూడా మనకు 12 నెలల నుంచి, అంటే దాదాపు సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. కొత్త పింఛన్లు అయితే విడుదలే కాలేదు. ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఇప్పుడు విడుదల చేస్తామని చెప్పారు. ఇక మంత్రి సీతక్క గారు కూడా ఇదివరకే చెప్పడం జరిగింది. అంటే cm revanth reddy గారు ఈ హామీ పైన కట్టుబడి ఉన్నారు. తప్పకుండా ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ప్రస్తుతానికి జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాలు పూర్తయిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మీకు తప్పకుండా ఈ యొక్క పింఛను పైసలు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ పింఛన్ల పైసలు అనేది అసెంబ్లీలో కీలక నిర్ణయం తీసుకుని తప్పకుండా ఈ డిసెంబర్ నెల నుంచే మనకు పింఛన్ల పంపిణీ చేస్తాం, కొత్త పింఛన్లను అయితే విడుదల చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఇప్పటికే పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే ఇంకా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అంశాన్ని గుర్తించి ఈ యొక్క పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోండి. కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారైతే ఒక బ్యాంక్ అకౌంట్ మీరు అప్పుడెప్పుడో ఇచ్చింటారు సంవత్సరం ముందు, ఆ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అందులో పైసలు వస్తున్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మనకు పింఛన్లకు సంబంధించి ఈ విధంగా తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.